Welcome to సదా మీ సేవలో. ఈరోజు మన వీడియోలో భాగంగా గత కొన్ని రోజులుగా కెనడాలో ఓజీ మూవీ రిలీజ్ అవుతుందా కాదా అని చాలామంది చాలా గాసిప్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. దానికి నేను క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం నాకు తెలిసిన సమాచారాన్ని నేను మీకు వివరిస్తున్నాను. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో first please subscribe my channel, share, like, bell button మటుకు ఎప్పుడు ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ వీడియోలు చేయడానికి నాకు చాలా టైం పడుతుంది. నేను ఇంత టైం స్పెండ్ చేస్తున్నాను కాబట్టి మీరు నా కోసం నన్ను సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోలు నేను ఫ్యూచర్లో కూడా ఎక్కువ రిలీజ్ చేస్తాను. సో మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ చివరి దాకా ఈ వీడియో చూడండి. అండ్ సేమ్ టైం మీకు ఒక విషయం తెలుసు కదా, ఈ నెల ఇరవై ఏడవ తేదీ బతుకమ్మ మన క్యాల్గరీలో జెన్సెస్ సెంటర్లో చాలా గ్రాండ్గా చేస్తున్నారు. మీరు టికెట్లు బుక్ చేసుకోవాలంటే మీ ఫ్యామిలీతోటి సిటీఏ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. సో ఓజీ మూవీ నార్త్ అమెరికాలో డిస్ట్రిబ్యూషన్ ఎవరు తీసుకున్నారంటే ప్రత్యంగిరాయ్ సినిమాస్ తీసుకున్నారు. ప్రత్యంగిరాయ్ సినిమాస్ యూఎస్ఏ మొత్తం రిలీజ్ చేస్తున్నారు అనమాట. యూఎస్ఏ మొత్తం రిలీజ్ చేస్తున్నారు ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే అక్కడ వాళ్ళకి సినీప్లెక్స్ కానీ ల్యాండ్ మార్క్స్ కానీ ఏంటంటే యూఎస్ఏలో ఎంత కావాలంటే అంత ప్రైస్ పెట్టుకొని రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. కెనడా వచ్చేసరికి ఏమవుతుందంటే కెనడాలో ల్యాండ్ మార్క్స్, సినీప్లెక్స్ ఇలాంటి థియేటర్లో రిలీజ్ చేయడానికి కుదరదు. ఎందుకంటే మీకు తెలిసిన సౌత్ ఇండియన్ మూవీస్ని ఆల్మోస్ట్ బ్యాన్ చేశారు. అది నేను మళ్ళీ వే వేరే వీడియోలో చెప్తాను. సో అందుకని ఏంటంటే ప్రైవేట్ థియేటర్ల మీద మనం ఆధారపడి ఉండాలన్నమాట ఇక్కడ. సో అలాంటప్పుడు ఏంటంటే యార్క్ యార్క్ సినిమా వాళ్ళకి జీటీఏలో వాళ్ళ సొంత థియేటర్స్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏంటంటే మన సౌత్ ఇండియన్ మూవీస్ ఏమొచ్చినా కానీ వాళ్ళు ఓన్గా సినిమాను కొనటం కానీ లేదా డిస్ట్రిబ్యూషన్ చేయాలి చేసే వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే యార్క్ సినిమా వాడికి ప్రత్యంగిరాయ వాళ్ళు సినిమా అమ్మలేదు. వాళ్ళు ఏం చేశారంటే సినిమాని రిలీజ్ చేసి పెట్టమన్నారు. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి అనమాట. ఒకటి మనం థియేటికల్ రైట్ కెనడా వైడ్గా కొనటం ఒకటి ఉంటుంది, లేదా కెనడా మొత్తం మనం రిలీజ్ చేసి పెట్టడం. ఈ రెండు రకాలుగా బేసిక్గా జరుగుతూ ఉంటాయి అనమాట. కెనడాలో ఇప్పుడు ఏం జరిగిందంటే ఓజీ సినిమా థియేటికల్గా రైట్స్ తీసుకోలేదు యార్క్ సినిమా వాళ్ళు, జస్ట్ రిలీజ్ చేసి పెట్టమన్నారు అనమాట ప్రత్యంగిరాయ వాళ్ళు. సో ఇలా రిలీజ్ చేసి పెడితే బేసిక్ ఏంటంటే టెన్ పర్సెంట్ ఇస్తారు. బట్ యార్క్ సినిమా వాళ్ళకి ఏంటంటే జీటీఏలో చాలా థియేటర్లు ఉన్నాయి. సో వాళ్ళు ఏ సినిమా వచ్చినా కానీ జీటీఏలోనే రిలీజ్, వాళ్ళ థియేటర్లో రిలీజ్ చేస్తారు జీటీఏలో. కానీ మిగతా చోట్ల కూడా ఏంటంటే యార్క్ సినిమా వాళ్ళకి కొంచెం గ్రిప్ ఉందన్నమాట. ఎందుకంటే ప్రీవియస్గా చాలా మూవీస్ రిలీజ్ చేశారు కాబట్టి మిగతా సిటీస్లో కూడా లైక్ మిస్సాగాలో కానీ మన ఎడ్మంటన్లో కానీ, క్యాల్గరీలో కానీ, వ్యాంకోవర్లో కానీ ఇలా అన్ని చోట్ల ఏంటంటే ప్రైవేట్ థియేటర్లతో మంచి రిలేషన్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఈ ప్రైవేట్ థియేటర్లకి ఎప్పుడైతే ఇండియాలో సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారో ఆ అనౌన్స్ చేసినప్పుడే ఇమీడియట్గా వీళ్ళు ఏంటంటే థియేటర్ పలానా రోజు బ్లాక్ చేసి పెడతారనమాట. ఓజీ సినిమాకి వచ్చేసరికి ఏమైందంటే ఇండియాలో ఇరవై ఐదో తేదీ రిలీజు, కెనడా వచ్చేసరికి ఇరవై నాలుగో తేదీ, ఒక రోజు ముందే జరుగుద్ది అనమాట ఇక్కడ రిలీజు. సో ఆల్రెడీ థియేటర్లో అన్నీ బ్లాక్ చేశాడు యార్క్ సినిమా వాడు. ఎందుకంటే అప్పటికి ప్రత్యంగిరాయ సినిమాకి యార్క్ సినిమాస్కి మంచి రిలేషన్ ఉంది. ఎప్పుడైతే ఈ పర్సంటేజ్ లైక్ కొంచెం ఇష్యూ వచ్చిందో ఆ పర్సంటేజ్ దగ్గర నేను ఇంత పర్సంటేజ్ ఇవ్వలేను అని ప్రత్యంగిరాయ వాళ్ళు అన్నారు. సో యార్క్ సినిమా వాడు నేను ఎంత లేకపోతే నేను చేయను అన్నాడు అనమాట. ఇక్కడ దాకా బాగానే ఉంది. సో బాగాలేనప్పుడు ప్రత్యంగిరాయ సినిమా వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, వేరే వాళ్ళ చేత రిలీజ్ చేయించవచ్చు. కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే ఈ మధ్యలో వేరే వాళ్ళు వెళ్ళి ప్రత్యంగిరాయకి అప్రోచ్ అయ్యారనమాట. వాళ్ళు ఏమన్నారంటే ఈ సినిమా మేము రిలీజ్ చేసి పెడతాం, మీరు ఎవరితో వెళ్ళొద్దు, ఓకేనా అని చెప్పడంతో ఏంటంటే ప్రత్యంగిరాయ వాడికి కొంచెం భరోసా వచ్చింది, ఓకే యార్క్ సినిమా వాళ్ళు కాకపోతే మనకి వేరే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారని. సో అలా ఫీల్ అయినప్పుడు ఏమేం జరిగిందంటే పెద్ద ఇష్యూ ఏమైందంటే యార్క్ సినిమా వాడు ఆల్రెడీ సినిమా థియేటర్లన్నీ హోల్డ్ చేసి పెట్టాడు ఓజీ సినిమాకి. కానీ ఇప్పుడు వీళ్ళు రిలీజ్ చేయడానికి యార్క్ సినిమా వాడు సపోర్ట్ కావాలి. యార్క్ సినిమా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆ థియేటర్ని ప్రత్యంగిరాయ వాళ్ళకి ఇవ్వట్ల. వాడి ప్రత్యంగిరాయ వాళ్ళు యాక్చువల్లీ రిక్వెస్ట్ చేస్తున్నారు అండ్ కొన్ని పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసి లేక అక్కడ ఇక్కడ అందరి చేత ఫోన్ చేయించి అన్నీ చేస్తున్నారు. కానీ ప్రాబ్లం ఎక్కడవుతుందంటే ఇక్కడ ఎక్కడైనా కానీ బేసిక్గా సినిమా ఒక వారం రోజులు పది రోజులు ఆడిద్ది. ఎంత బాగా హిట్ అయినా కానీ పది పదిహేను రోజుల కంటే ఎక్కువ ఆడలేదు ఈ రోజుల్లో. ఈ పది పదిహేను రోజులే వాళ్ళు బిజినెస్ చేసుకునేది. సో ఈ పది పదిహేను రోజుల బిజినెస్లో వీళ్ళు ఏంటంటే ఈ వన్ పర్సెంట్ ఈ టెన్ పర్సెంట్ కూడా వీళ్ళకి రాకపోతే ఏంటంటే నెక్స్ట్ అప్కమింగ్ డేస్లో తర్వాత ఏంటంటే ఈ మోనోపోలి అనేది ఎక్కువ అయిద్దనే ఉద్దేశంతో ఏంటంటే యార్క్ సినిమా వాళ్ళు ఏంటంటే పోతే పోయింది డబ్బులు, నేను ఈ థియేటర్లు వీళ్ళకి ఇవ్వదలుచుకోలేదని యార్క్ సినిమా ఏదైతే థియేటర్లు హోల్డ్ చేసి పెట్టాడో ఆ థియేటర్లు మొత్తం అలానే ఉంచేసాడు అనమాట. సో ఇప్పుడు ప్రత్యంగిరాయ సినిమా వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి కొన్ని థియేటర్ల లిస్ట్ ఉంది. ఆ థియేటర్లు వాళ్ళు డెఫినెట్గా సపోర్ట్ చేయొచ్చు. కానీ లెట్స్ ఇప్పుడు మా క్యాల్గరీలో ఏమైందంటే కెన్యాన్ మెడోస్, గ్లోబ్ అని గ్లోబ్ అండ్ ప్లాజా మూడు ప్రైవేట్ థియేటర్లు ఉన్నాయన్నమాట. ఈ మూడు ప్రైవేట్ థియేటర్లు ఉంటే ఆల్రెడీ యార్క్ సినిమా ఏం చేశాడంటే ఓజీ కోసం థియేటర్ బ్లాక్ చేసి పెట్టాడు. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ థియేటర్లు వీళ్ళకి ఇవ్వట్లేదు ప్రత్యంగిరాయ వాళ్ళకి. ఇప్పుడు ప్రత్యంగిరాయ వాళ్ళు ఆల్రెడీ డీసీబీ ఇవన్నీ పంపించి ఇవన్నీ చేస్తున్నారు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే అక్కడ ఈ ప్రత్యంగిరాయ వాళ్ళు ఎవరిని కెనడియన్ మెడోస్ని అప్రోచ్ అవ్వలేదు. అప్రోచ్ అయింది ఎవరు? మన యార్క్ సినిమా వాళ్ళు. యార్క్ సినిమా వాళ్ళు అప్రోచ్ అయినప్పుడు ఏమైందంటే యార్క్ సినిమా వాళ్ళే ఆ సినిమాని రిలీజ్ చేయాలి. ఎందుకంటే మొత్తం ఈమెయిల్స్ అన్నీ ఎవరు పంపించారంటే యార్క్ సినిమా వాళ్ళు పంపించారు. వితౌట్ యార్క్ సినిమా పర్మిషన్ ఎవరు ఆ సినిమాని రిలీజ్ చేయలేరు. ఎందుకు అంటే యార్క్ సినిమా వాడు ఆల్రెడీ అడ్వాన్స్ పే చేసి ఉంటాడు. అడ్వాన్స్ పే చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు అథారిటీ లేకుండా వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు. సిన్స్ యార్క్ సినిమా వాళ్ళు ఇప్పటికీ ఆ థియేటర్లో అలా ఖాళీ పెట్టుకోవడానికి కూడా వాళ్ళు వెనకడటం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక చిన్న ఈగో వచ్చింది, మాతో కాకుండా పక్కన వాళ్ళతో ఎలా పోతావు, ఏదైనా ఇష్యూ ఉంటే మాతో సాల్వ్ చేసుకోవచ్చు కదా అని. అండ్ మీరు చూస్తున్నట్టయితే యార్క్ సినిమా లైక్ సోషల్ మీడియాలో రోజు ఒక ఒక వీడియో ఒక లైక్ పోస్ట్ వదులుతున్నాడు. ఈరోజు మీరు ఇంకా దీని గురించి డిస్కషన్ జరుగుతున్నాయి, అలా చేస్తా అలా జరుగుతుంది ఇలా జరుగుతుందని రోజు ఒక్కొక్కరి ప్రత్యంగిరాయ వాళ్ళు కూడా మీరేం టెన్షన్ పడద్దు, సినిమాని రిలీజ్ చేస్తాం అది ఇది అని వాళ్ళు చెప్తున్నారు. బట్ ఫైనల్గా ఏమైందంటే మా క్యాలగరీలో ఏమైందంటే కెనడియన్ మెడోస్లో అందరూ సినిమా టికెట్లు కొన్నారు. కొన్న తర్వాత ఏమైందంటే ఇప్పుడు లేటెస్ట్గా మన ప్రత్యంగిరాయ మూవీస్ వాళ్ళు ఏం చేశారంటే ఒక లింక్ షేర్ చేశారు. ఆ లింకులు ఏంటంటే వాళ్ళు లేటెస్ట్గా ఏ సినిమాలు అయితే ఏ ఏ సినిమా హాల్ అయితే అవైలబిలిటీ ఉన్నాయో ఆ థియేటర్ల మటుకు ఆ లిస్ట్ రిలీజ్ చేశారు. ఆ లిస్ట్లో ఇప్పుడు క్యాలగరీలో ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, క్యాలగరీలో కెనడియన్ మెడోస్ లేదు. బట్ కెనడియన్ మెడోస్లో రెండు షోలు ఫస్ట్ డే మొత్తం హౌస్ఫుల్ అయిపోయినాయి. ఇప్పుడు హౌస్ఫుల్ అయిన ఆ థియేటర్ను కూడా యార్క్ సినిమాడు ఎంటీగా ఉంచడానికి రెడీగా ఉన్నాడు, కానీ ఎవరికి వాళ్ళని ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో ఇప్పుడు యార్క్ సినిమాస్కి కొన్ని థియేటర్లతో మంచి రిలేషన్ ఉంది. అండ్ సేమ్ టైం ప్రత్యంగిరాయకి ఎవరైతే సపోర్ట్ చేస్తా అన్నారో వాళ్ళకి కొన్ని థియేటర్లు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైతే ప్రత్యంగిరాయ సినిమాకి హెల్ప్ చేస్తున్నారో వాళ్ళకి కొన్ని థియేటర్లు దొరికాయి. ఆ థియేటర్ లిస్ట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ లింక్ మీరు క్లిక్ చేశారంటే మీరు మీ సినిమా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడైందంటే ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళ టికెట్లు అయితే యాజ్ పర్ కెనడియన్ రూల్ వాళ్ళ టికెట్ అమౌంట్ అయితే వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి షో పడినప్పుడు. కానీ థింగ్ ఏంటంటే రేపు షో రిలీజ్ అవుతుందనగా సినిమా ఇప్పటికీ అసలు ఇక్కడ ప్రేక్షకులకి ఒక రెస్పాన్సిబుల్గా ఒక మెసేజ్ పెట్టడం కానీ లేకపోతే అఫీషియల్ ఒక ఈమెయిల్ కానీ లేకపోతే ఎవరికి ఏం రాలేదు. Which is like not good sign నాకు అనిపించింది. అందుకని ఈ వీడియో కూడా చేస్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు సోషల్ మీడియాలో ఎంత టైం అయితే స్పెండ్ చేస్తున్నారో సేమ్ టైము అదే విషయాన్ని క్లుప్తంగా ఆడియన్స్ కూడా చెప్తే వాళ్ళు కూడా కొంచెం అవేర్నెస్తో ఉంటారు. ఇప్పుడు ఏమైంది, క్యాలగరీలో రిలీజ్ అవ్వటం లేదని తెలిసి అందరూ ఎడ్మంటన్లో రెడ్ ఇయర్లో టికెట్ బుక్ చేసుకున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఎడ్మంటన్లో ఒక షో బుక్ అయ్యి ఫుల్ అయిపోయింది.
అండ్ రెడ్ డియర్లో కూడా ఆల్మోస్ట్ టికెట్లు ఫుల్ అయ్యేటట్టున్నాయి. ఎందుకంటే రెడ్ డియర్ మాకు లైక్ ఎడ్మంటన్తో పోల్చుకుంటే లైక్ హాఫ్ వేలోనే ఉంటుంది కాబట్టి so almost like one and half అవర్లో అక్కడ రీచ్ అవ్వచ్చు అనమాట. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ జనాలకి ఏమీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు లైక్ ఇప్పటికీ నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అందుకనే నేను ఈ వీడియో కూడా చేస్తున్నాను. ఇక్కడ ఎవరిని తప్పట్టడానికి లేదు, ఎవరిని చేయడానికి లేదు, బట్ ఓన్లీ the communication అనేది మీరు ప్రాపర్గా ఇచ్చి ఉంటే అసలు ఇంత ఇష్యూ అయి ఉండేది కాదు. అండ్ సేమ్ టైం కొంతమంది ఎస్పెషల్లీ ఇక్కడ కాల్గరీలో లైక్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అక్కడ ఏదో రోడ్ షో చేద్దామని రిలీజ్ రోజు, అండ్ ఏదో కట్అవుట్ కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్స్ కట్అవుట్ కూడా కడదామని చాలా భారీ ఎత్తున లైక్ టీ షర్ట్స్ ఇవన్నీ ప్రింట్ చేయించి వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి చాలా హంగామా చేద్దామని రెడీగా ఉన్నారు. కానీ వీళ్ళందరికీ ఇప్పుడు ఈ విషయం తెలీదు. బట్ అగైన్ జీటీఏలో కూడా కొన్ని థియేటర్లు ఓపెన్ చేశారు. నేను నేను చెప్పినట్టు మీకు ఆ లిస్ట్ మొత్తం నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు అందులో మీరు సినిమాలు చూడొచ్చు. అండ్ కెనడాలో సినిమా రిలీజ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. మెయిన్ థింగ్ ఎందుకంటే మనం కెనడా యూఎస్ఏ మీద డిపెండ్ అయ్యి ఉండాలన్నమాట. యూఎస్ఏ అనేది పెద్ద మార్కెట్. యూఎస్ఏలో ఒక నార్మల్ సిటీ చేసే కలెక్షన్స్ కెనడా మొత్తం కూడా అంత కలెక్షన్ చేయదన్నమాట. అందుకని ఏంటంటే ప్రత్యంగిరాయ వాళ్ళకి యూఎస్ఏ మెయిన్ ఇంపార్టెంట్. సో కెనడాలో ఏంటంటే వాళ్ళు ఇప్పుడే బేస్ని ఏదో క్రియేట్ చేయాలని చూస్తున్నారు. సో అందుకని ఏంటంటే ఈ రోజుతో నాకు తెలిసి మరి ఇంకా యార్క్ సినిమాకి ప్రత్యంగిరాయ వాళ్ళకి రిలేషన్ తెగిపోయింది అనుకుంటున్నా. ఎందుకంటే ఈవెన్ యార్క్ సినిమా వాళ్ళు కూడా ఈరోజు రెండు మూడు నోట్స్ రిలీజ్ చేశారు, ఇట్లా మేము ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం అని. అవి కూడా నేను పెడతాను, మీకు చూడండి. సో ఇప్పటికైతే మా కాల్గరీలో ఓజీ మూవీ రిలీజ్ అవ్వట్లేదు, ఇదైతే క్లియర్. మీరు సినిమా చూడాలనుకుంటే రెడ్ డియర్కి వెళ్ళండి లేదా ఎడ్మంటన్కి వెళ్ళండి. ఎడ్మంటన్ రెడ్ రెడ్ డియర్ థియేటర్లు కూడా చాలా బాగుంటాయి. కానీ ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం అనేది నిజంగా అయితే ఆడియన్స్తో ఆడుకోవడం అనే చెప్పాలి. నాకు ఇది బాగా చాలామంది రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఏం జరిగింది ఏం జరిగింది అని రోజుకు ఫోన్లు వస్తున్నాయని అందరినీ ఎక్స్ప్లెయిన్ చేయలేకే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఇంకొకటి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ల్యాండ్ మార్క్స్లో ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారు, హిందీ వర్షను. ఒకవేళ ఎవరైనా హిందీ వర్షన్ చూడాలనుకుంటే హిందీ వర్షన్లో మీరు చూడొచ్చు. ల్యాండ్ మార్క్స్ మీకు అఫీషియల్ వెబ్సైట్లో మీకు టికెట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అది మన కంట్రీ హిల్స్ ల్యాండ్ మార్క్స్లో కూడా క్యాల్గరీలో రిలీజ్ అవుతుంది. అండ్ నా తెలిసి ఆల్ ఓవర్ కెనడాలో కూడా రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాను. వ్యాంకోవర్లో కూడా I think tickets open చేశారు, మా ఫ్రెండ్స్ బుక్ చేసుకొని ఫోన్ చేశారు. సో ఎవరన్నా లైక్ అంత దూరం ఎందుకు ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళైతే ఇక్కడ ల్యాండ్ మార్క్స్లో హిందీ వర్షన్ చూడొచ్చు.
మీకు మిగతా అన్నిటితో పోల్చుకుంటే లైక్ సౌండ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది ల్యాండ్ మార్క్స్లో. ఇది ఒక ఆప్షన్ ఉంది మనకి. అంటే గుడి కన్నా మెల్లమెల్ల అంటారు కదా, సో ఏది లేనప్పుడు ఇదే బెటర్ అన్నట్టు మీరు ఎవరైనా చూ చూడాలనుకున్న వాళ్ళు ల్యాండ్ మార్క్స్లో చూడండి. అండ్ మీకు కెనడా లైక్ సినిమాల గురించి ఫ్యూచర్లో నేను ఇంకొక వీడియో చేస్తాను, అసలు ఎలా ఉంటుంది మార్కెట్, ఎలా రిలీజ్ చేస్తూ ఉంటారు ఇక్కడ, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేసుకుంటాను. Okay, thank you, thank you for watching.